Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 10వ తేదీ 3వ నెల 2024 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ, కిలారి కానీ, ఒంగోలు నాటకం సేద్య పెద్దలు అయితే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి కదా. మరి ఈ వారం కూడా ఏ సైజులకు ఏ రేట్లు నడుస్తున్నాయి మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాం. అలానే ఫ్రెండ్స్ మరి ఈరోజు అమావాస్య కారణంగా కూడా కొంచెం ఎద్దులు అయితే పలుచనే వచ్చాయి. చూద్దాం మరి వచ్చినంతలో కూడా రేట్ అయితే ఏ విధంగా కొనసాగుతున్నాయి. కొత్త వాళ్ళు ఎవరో మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి.
ఇంటికి మీసాలు
ఫ్రెండ్స్ మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. ఏం చెప్తున్నారు కాడి రేటు?
80 చెప్పాను.
ఎంత?
80.
80,000, 80,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి ఈ విధంగా పళ్ళని కలిపినాయి కదా.
అంత అయిపోయావు ఇంకా.
అదే భరోసా బాగున్నాయా గిలాలో?
ఏ భరోసా
అంతే అంటే
ఇక్కడ ఫాట దింపుకొని వచ్చాను.
ఎక్కడి నుంచి వచ్చారు?
మాచర్ల.
మాచర్ల, గట్టు మాచర్ల,
గట్టు మాచర్ల.
రాయచూరు వాసెస్లు.
మరి
9 3 9 0 2 9 2 4 2 6 లాస్ట్.
3 9 0 2 9 2 4 7 6.
రైట్.
ఇది
ఫస్ట్ నుంచి చెప్తున్నా అన్న అయితే 9 3 9 0 2 9 2 4 లాస్ట్ 7 6.
3 9 0 2 9 2 4 7 6.
రైట్. మన కర్ణాటక ఇడపనూరు వాసెస్సులు, తెలంగాణ రాష్ట్రం జోగులాం కర్ణాటక వాసెస్సులా, రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లా.
ఎద్దులు కావాలన్నా మాకే.
యా కిలారివే, సీమవే, ఒంగోలువే? కిలారివేనా? పాల పళ్ళలోనే 1.50 దూడలు కావాలా మీకు? ఎంత?
81 05 00 97
81 05 00 97 లాస్ట్ 6. ఎవరైనా రైతులతో ఉంటే కూడా ఈ నెంబర్ ఫోన్ చేస్తే మీరు పోతారా వాళ్ళ ఇంటికాడికి?
పోతాం నాన్న.
మొత్తం పోతారు. రైట్. మీ పేరు?
నా పేరు తాయప్ప అన్న.
రైట్.
ఏ రాకున్నట్టు అయితే ఇది పళ్ళు ఎలా?
ఒకటి పాల పళ్ళు, నాలుగు పళ్ళు.
ఒకటి నాలుగు బళ్ళు.
కాడి రేటు 1.20.
1.20 చెప్పు.
ఎక్కడి నుంచి వచ్చారు? ముగితి వాయిస్. భరోసా బానాయా దూడలు?
630 173 7080.
630 173 7080. రైట్. ఇవేం చెప్తాను కాడి?
1.30.
1.30, 1,30,000, 1,30,000. ఏడా పళ్ళు?
4 4.
రెండు కూడా నాలుగు వందల పళ్ళలో ఇచ్చారు.
కనకీడు.
కనకవీడు వ్యాసెస్లు. నెంబర్ చెప్పండి మీరు, మొబైల్ నెంబర్.
789 3456 162.
789 3456 162. రైట్. ఏం ఫ్యాన్సీ నెంబర్ ఉన్నట్టు ఉన్నది ఇది.
77. 95.
95, 95,000. ఏనా పళ్ళు?
పళ్ళు ఆరారు పళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు?
కడవెల్ల.
కడవిల వ్యాసెస్లు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. రెండు కూడా ఆరారు పళ్ళల్లో ఉన్నాయట.
నంబరా? 99.
99 48 92 90 లాస్ట్ 50 52.
48. 92. 90. 52. 52.
రైట్.
కనిపిస్తున్నాయి కదా మనకు, ఈ విధంగా ఉన్నాయి కదా. ఏమైనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు పళ్ళవనా?
రెండు కూడా నాలుగు పళ్ళలో ఉన్నాయి. కాడి రేటు?
110.
110, 1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? ఎక్కడి నుంచి వచ్చారా చెప్పండి.
89.
89.
19.
19.
32.
32.
400.
4.
00.
00. రైట్. ఏ పెడదాం మీద మొత్తం అటుకే వస్తా. ఈ విధంగా ఉన్నాయి.
నిన్న సాయం లేక దిగినాడు, మంచి రిటైర్డ్ అయినాడు.
అనుకానా అబ్బా. ఎన్ని జతలు? ఒకటేనా ఈ కాడి రెండు జతలు? మొత్తానికి ఈ రెండు జతలు
నాలుగు. పట్టుకొని పండుకోరు రెండు వరకు.
జతలు ఒకరివేనా? అవి ఏం చెప్తున్నారు కాడి అవతలవి? తీద్దాం నాటిని కూడా. ఏం చెప్తున్నారు కాడి? 1,15,000, 1,15,000. కానీ ఈ కాడి 1,10,000, 1,10,000గా చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారన్నా మీరు?
పూలకల్.
పోలకల్ వాసస్సులు, సి బెలగల్ మండలం, కర్నూలు జిల్లా. ఈ రెండు జతలు భరోసా బాగున్నాయా సేద్యానికి?
కట్టుకుని డబ్బులు వేయండి.
అంతే అంటారా? మీ పేరు?
నా పేరు మూలాలి.
నెంబర్ చెప్పండి మీది.
733.
733.
74.
74.
77.
77.
900.
900. ఈ రెండు జతలు పళ్ళని కలిపినాయనా?
ఐదు ఆరు ఉంది.
ఇది ఒకటి ఆరు ఉంది. రైట్. ఫ్రెండ్స్, మనం వచ్చేసాం మరి ఇక్కడ మనకు సంతనాలపురం వాసెస్లు కానీ, కడవిల్లు వాసెస్లు కానీ, కందనాతి వాసెస్లు ఇక్కడ మనకు అందుబాటులో ఉంటారు. పళ్ళలో ఉన్నాయనా?
కడాలు చల్ల ఉండవు.
మలుపులతో ఉన్నాయి. కాడి రేట్ ఏం చెప్తున్నారు?
160 చెప్తున్నాను.
160, 1,60,000గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయనా సేద్యానికి?
కట్టు చూసుకున్నాక డబ్బు.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు మరి? గుడికెళ్ళి వాసెస్లో, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
99.
99.
63.
63.
00.
00.
4061.
4061. రైట్. ఈ విధంగా ఉన్నాయి.
125
125, 1,25,000గా చెప్తున్నారు. హెవీ బిగ్ సైజులో ఉన్నాయి, మంచి సైజులో. అంతే అంటారా? పళ్ళని కలిపినాయి కదా?
కలిపినారు మలుపులు.
మలుపులతో ఉన్నాయి. కడవిలు వ్యాసెస్లు తర్వాత నెంబర్ ఇద్దాము. అంటే ఏం చెప్తున్నారు కాడి? ఎంత? 110, 120, 1,20,000, 1,20,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
పళ్ళు నాలుగు దూళ్ళు వచ్చినాడు.
ఏడున్నాయి? ఏ మలుపులతో ఉన్నాయి.
ఎంత?
భరోసా నాయన సిద్ధానికి?
బాగున్నా.
ఇట్టే పోతాయి. ఎక్కడి నుంచి వచ్చారు? గుడికెళ్ళి వేస్తుంది. నెంబర్ చెప్పండి మీది.
76 72.
76.
72.
72.
0.
0.
33.
33.
0.
0.
82.
లాస్ట్ 82.
కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి మనకు. ఏం చెప్పినా కాడి? 1.10, 1,10,000, 1,10,000 గాను. ఒకటి ఆరు పళ్ళు, ఒకటి మలుపులు. భరోసా బాగున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? సుగురు వాసస్సులు, మంత్రాలయం మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
నంబర్ అంటే చెప్పరా, నంబర్ చెప్పు.
888 61 55 291. రైట్. ఇవేం చెప్పినారు కాడి?
75 చెప్పిన.
75,000, 75 గాను. ఇవేం చెప్పినారా?
ఇవి 1.10.
1.10, 1,10,000, 1,10,000 గాను. ఈ రెండు జతలైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి?
పళ్ళు అన్ని వేసివా?
అన్ని వేసినట్టు లెక్క.
గెల్లం కడుకొని దుడ్లు మనం.
అంతే అంటారా? ఎక్కడి నుంచి వచ్చారు?
కడివెల.
కడివెల.
76.
76.
75.
75.
99.
99.
72.
72.
17.
Last 17. Friends, అలానే ఇక్కడ కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళలో ఉన్నాయనా?
ఇది ఆరు, అది అన్ని.
కుడి పక్కది ఆరు పళ్ళలోనే ఉంది, ఎడమ పక్కది మలుపులాట. ఏం చెప్తున్నారు కాడి రేటు? 1.56, 1,56,000గా చెప్తున్నారు. కాడి కనిపిస్తున్నాయి కదా, కిల్లారి కాటు. భరోసా నాయన సేద్యానికి? గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మరి? మన కందనాతి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. 9392 8040 last 30. Right. కానీ మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మరి సంత చూసుకోవచ్చు, ఈ వారం ఈ విధంగా కనిపిస్తుంది మనకు. 1.5, 1,05,000, 1,05,000 గాను.
నిలబెట్టాం.
నెంబర్ చెప్పండి మీరు. నీదేనా? కానీ కానీ ఫ్రెండ్స్, మరి ఈ జత కానీ అలానే ఇంతకుముందు చూసాం ఆ రెండు జతలపై ఈ జత నుంచి నేరుగా మాట్లాడుకోవచ్చు.
1.5.
ఏం చెప్తున్నారు కాడి?
ఇవి 1.5 చెప్పారన్న.
1.5, 1,05,000, 1,05,000 గాను. ఏనా పళ్ళు ఉన్నాయా?
ఆరు బోలు కాయ కడదాలి ఆరు బోలు.
కనిపిస్తున్నాయి, మలుపుతున్నాయి. భరోసా బాగున్నాయా?
భరోసా గ్యారెంటీ ఇస్తానన్న.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
సంతనాగలాపురం అన్న.
మన ఎస్లాంగ్లాపురం వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
7.
97.
0.
0.
11.
11.
68.
68.
640.
640.
గ్యారెంటీ ఎద్దురాదు పొడిచేస్తాను నేను గ్యారెంటీ ఇస్తాను.
అట్లదేం లేదు. కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా ఉన్నాయి మనకు.
లాస్ట్ బాగుంది డాక్టర్.
ఐదు ఎద్దులు పోయినా వారిని ప్రసంగం ఒక కాడి ఉన్నది.
ఇది ఒక కాడింది.
శభాష్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏనా పళ్ళు ఉన్నాయనా? రెండు కూడా ఆరు ఆరు పళ్ళు. కాడి రేటు 1.35, 1,35,000గా చెప్తున్నారు. 1,35,000. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. మరి మన మసీదుపురం వాసిస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
86.
86 39 02 9043.
9043.
రైట్. 95,000, 95,000గా చెప్తున్నారు. ఉండేది రేట్ ఏం చెప్పినా? 62, 62,000. పళ్ళు పళ్ళ పళ్ళతో ఉందా? వారు వస్తుంది కదా మీకు, పళ్ళ పళ్ళలో ఉందంటే. ఎక్కడి నుంచి వచ్చారు? నాగలాపురం వాసి. ఏబా చోటు, ఏం పెట్టినారు కాడి రేటు? ఆ? ఎవరు కాడి మీవేనా? ఏం చెప్పినావు మరి? తెల్దా? ఎటు మీ నాయన? 85, 85,000గా చెప్తున్నారు. కొన్ని ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మందే ఎం చంద్రలాపురం.
నెంబర్ చెప్పండి మీరు.
నంబర్ ఒకటి.
1.15, 1,15,000, 1,15,000. రెండు కూడా ఆరు ఆరు పళ్ళలోనే ఉన్నాయి. 93 92 34
23.
23.
31.
లాస్ట్ 31. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, ఈ వారం సందడి ఈ విధంగా కనిపించింది. పర్లేదు మరి, అంటే అమాస్ కారణంగా కొంచెం సరుకు అయితే చాలా తక్కువ అని చెప్పుకోవచ్చు. ఎద్దులు కనిపించాయి కదా మీకు కూడా. ఎవరికైనా ఏదైతే అయితే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. Thanks for watching friends. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.